మన దేశంలో ఇటీవల కాలంలో మనం చూసింది ఏమిటి అని అంటే 6 కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్న డేరా బాబా సంగతి. 6 కోట్ల మంది హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో, నేషనల్ క్యాపిటల్ రీజన్ ప్రాంతంలో ఆయన అనుచరులు చాలా దారుణమైన ఘోరమైన నేరాలలో ఆయన భాగస్వామ్యం నిరూపించబడి ఆయన్ని క్రిమినల్గా డిక్లేర్ చేసినప్పుడు భక్తులు చేసిన, అంటే ఆయన అనుచరులు, భక్తుల కన్నా ఆయన అనుచరులు చేసిన ఆగడాల కారణంగా ఎంతోమంది చనిపోయారు. అట్లాగే ఉత్తర భారతదేశంలో కొంతమంది ఇటువంటి అనుచరులతో ఒక fortified constructions, fortified compounds create చేసుకుని వాటిలోనే జైళ్ళను కూడా క్రియేట్ చేసి ఆ జైళ్ళల్లో వారు పనిష్మెంట్ ఇచ్చిన వాళ్ళని పెట్టడం, విచ్చలవిడి సెక్షువల్ రిలేషన్స్ మెయింటైన్ చేసుకోవటం తమ అనుచరులతో, ఇటువంటివన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, రెగ్యులర్గా మెయిన్ స్ట్రీమ్ సొసైటీ ఏదైతే ఉందో ఆ సొసైటీ తన మెంబర్స్కి అడిక్వేట్ సెక్యూరిటీ అండ్ ప్రొటెక్షన్ ఇవ్వటం లేదనో లేకపోతే ఇవ్వట్లేదు అన్న పర్సెప్షన్ కారణంగా ఆ సెక్యూరిటీ కోసం వేరే వారి దగ్గరికి వెళ్ళటం. కొంతమంది దేవుని యొక్క రిప్రజెంటేటివ్స్గాను తమని తాము దేవుడిగా ప్రకటించుకున్న తరువాత ఇటువంటి వారిని అట్రాక్ట్ చేయటం. కొంతమంది డేరా బాబా లాంటి వారు, రామ్ రహీం బాబా ఆయన లాంటి వారు స్కాలర్షిప్స్, సోషల్ సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేయటం, వారికి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని క్రియేట్ చేయటం, అంటే ప్యారలల్ ప్రభుత్వాలను నడిపే స్టేజ్కి రావటం, అటువంటి వారి బారిన పడటం ఈ వల్నరబుల్ పీపుల్ యొక్క పరిస్థితి. సెక్యూరిటీ కోసం, ఎమోషనల్ బాండింగ్ కోసం, స్పిరిచువల్ లిబరేషన్ కోసం వెతుకుతున్న వారికి వీరు కనపడటం, బహుశా ఇక్కడ మనకి ఒక సొల్యూషన్ ఉందని అనుకోవటం, వారితో చేయి కలపటం. ఆ తర్వాత ఒక్కొక్కసారి అన్ని విషయాల్లోనూ కాదు, అందరి పరిస్థితులు కావు, కొంతమంది దగ్గర వారి ఆస్తులను రాయించుకోవటం, అది మీరు స్వచ్ఛందంగానే ఇచ్చినట్టుగా ఉంటుంది, కానీ నిజంగా జరుగుతూ ఉన్నది ఒక రకమైన మ్యానిపులేషన్. ముసలివారు, వల్నరబుల్గా ఉన్నవారు, వారి నుండి వారి ఆస్తులు రాయించుకోవటం. జర్మనీలో హ్యూమనిస్టిష ఫెర్బాన్ డాయిష్లాండ్స్ అని ఒక మానవవాద సంఘం ఆ దేశంలో ఆర్జెంటీనాలో ఉన్న ఒక కల్ట్ గురు యొక్క ఆర్గనైజేషన్ వారు చేస్తున్న ఈ బ్రెయిన్ వాషింగ్ అనొచ్చు, మ్యానిపులేషన్ అనొచ్చు, అది జరిగిన తర్వాత వల్నరబుల్ ఓల్డ్ పీపుల్ వాళ్ళ ఆస్తులన్నీ రాసి ఇచ్చేయటం అన్న విషయాన్ని బయట పెట్టిన తర్వాత అందరూ జాగ్రత్త పడటం మొదలుపెట్టారు. చూసారా, మీ మిత్రుల్లాగానే ఉంటూ మీ ఆస్తులు కాజేయటానికి చేసే ప్రయత్నాలు, వీటన్నిటి వెనుక ఉన్నది మనకున్న అవసరం. స్పిరిచువల్ ఇష్యూస్లో క్లారిటీ అండ్ కంఫర్ట్, ఫిజికల్ లైఫ్లో కావాల్సిన సెక్యూరిటీ, ఎమోషనల్ బాండింగ్. ఆధునిక సమాజం ఏదైతే సప్లై చేయట్లేదో ఈ క్లోజ్డ్ గ్రూప్స్లో అది లభిస్తుంది కాబట్టి చాలామంది అక్కడికి వెళ్ళిపోవటం, వాళ్ళలో మమేకమైపోవటం. మనకు నచ్చిన పని చేయటంలో ఎటువంటి తప్పు లేదు, కానీ మనల్ని మోసం చేయకుండా ఆకట్టుకుంటున్నారా అన్నదే ప్రధానమైన ప్రశ్న. అట్లాగే ప్రతి మనిషి కూడా తన ఉనికిని తానే కాపాడుకోవాలి. తన ఉనికిని కోల్పోయి ఇంకొకరి కాళ్ళ మీద పడి వారికి దాసోహం అవ్వటం అన్నది చాలా ప్రమాదకరమైన విషయం.